ఓకే, హాయ్, హలో, నమస్తే, అందరికీ నమస్కారం. నా పేరు బాబా ఫక్రుద్దీన్. Welcome to మన స్టార్ జే. ఆంధ్రప్రదేశ్లో ఇప్పుడు ఎక్కడ చూసినా కూడా వాతావరణం చాలా వేడిగా. దానికి ముఖ్య కారణం ఏంటంటే త్వరలో మనకు సార్వత్రిక ఎన్నికలు రాబోతున్నాయి. ఇందులో భాగంగా శ్రీ సత్యసాయి జిల్లా పెనుగొండలో ఇన్ని రోజులు ఎదురు చూస్తున్న శంకర్నారాయణ ఎమ్మెల్యేగా ఉన్నారు. ఇప్పుడు ఆ స్థానంలో రాష్ట్ర స్త్రీ శిశు సంక్షేమ శాఖ మంత్రి కళ్యాణదుర్గం ఎమ్మెల్యే ఉషశ్రీ చరణ్ గారిని నియమించారు. ఆమె పెనుగొండ కూడా వచ్చారు. అయితే ఇప్పుడు పెనుగొండలో శంకర్నారాయణ తర్వాత ఉషశ్రీ చరణ్ గారికి వైసీపీ కేటర్ ఎలా సపోర్ట్ చేయబోతుంది ఏంటి అని కొన్ని విషయాలు గోరంట్ల మండలానికి చెందిన మేజర్ పంచాయతీ ఉప సర్పంచ్ రాజారెడ్డి గారితో ఫేస్ టు ఫేస్. నమస్కారం అన్న, welcome to మనం స్టార్ జనరేషన్.
నమస్తే, thank you.
ఇన్ని రోజులు మీరు చూస్తూనే ఉన్నారు ప్రతి రాజకీయం రాష్ట్ర వ్యాప్తంగా ఎలా ఉంది, టీడీపీ కేటర్ ఎలా ఉంది, జనసేన ఎలా ఉంది. ఇప్పుడు జనసేన టీడీపీ కలిసేసి భవిష్యత్తు రాబోతుందని చెప్పేశారు. 2014 వాళ్ళు కలిసి పనిచేశారు. ఇప్పుడు ఈ విధంగా చూసుకుంటే why not 175 అని చెప్పేసి దివంగత రాజశేఖర రెడ్డి గారి కుమారుడు ప్రజెంట్ ముఖ్యమంత్రి గారు మీ నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల ప్రకారం పెనుగొండ ఎలా ఉండబోతోంది?
ముఖ్యమంత్రి మా నాయకుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు రాష్ట్ర వ్యాప్తంగా కులాలకు అతీతంగా, మతాలకు అతీతంగా, ప్రాంతాలకు అతీతంగా, పార్టీలకు అతీతంగా ప్రతి ఒక్క సంక్షేమ పథకాలు ప్రతి ఒక్క నిరుపేదలకి, ప్రతి ఒక్క ఇంటికి చేరేటట్టుగా అభివృద్ధి చేశాడు. కాబట్టి ఆయన why not 175 అనే మాట ఆయన నోట్లోంచి రావడం జరిగింది. ఈసారి తప్పకుండా ఈ ఆంధ్రప్రదేశ్ లో chandrababu naidu గారు, పవన్ కళ్యాణ్ గారు, ఇంకా మిగతా ఉండే పార్టీలు ఎన్ని ఏకతాటిపై వచ్చినా జగన్మోహన్ గారు ఒక్కరే సింగల్ గా వచ్చి why not 175 కంపల్సరిగా కొడతాము. కుప్పంలో కూడా chandrababu naidu ఓడడం తథ్యం. ఈసారి మళ్ళా పవన్ కళ్యాణ్ గారు కూడా అసెంబ్లీ గేట్ ముట్టుకోనేమో. ఆయన పోయిన 19 ఎలక్షన్ లో ఒకే ఒక అసెంబ్లీ స్థానంలో ఆయన పార్టీకి సంబంధించిన వ్యక్తి గెలవడం జరిగింది. ఈసారి ఒక్క సీటు కూడా రాకోకుండా why not 175 అనే నిదానంతో ముందుకెళ్తున్నాం. అదేవిధంగా చేర్పులు మార్పుల్లో కూడా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు రాష్ట్ర వ్యాప్తంగా ఒక 40-50 నుంచి కొన్ని చేర్పులు చేయడం జరిగింది. ఆ చేర్పుల్లో భాగంగా పెనుగొండ నియోజకవర్గానికి కూడా మన కళ్యాణదుర్గం ఎమ్మెల్యే, ప్రస్తుతం రాష్ట్ర మంత్రిగా ఉన్న ఉషా శ్రీచరణ్ గారిని ఇక్కడ పెనుగొండ సమన్వయకర్తగా పంపించడం జరిగింది. అక్కగారు మొన్న శనివారం రోజు పెనుగొండ నియోజకవర్గంకి ఆహ్వానించాము. భారీ జన సంతోషంతో, భారీ కాన్వాయ్తో 250 కాన్వాయ్లు ఓన్లీ గోరంట్ల నుంచి రావడం జరిగింది. పెనుగొండ నియోజకవ్యాప్తంగా 5,000 వెహికల్స్ లో దాదాపు అంటే ఒక 50,000 మంది జనాలతో స్వాగతం పలికి మంత్రి గారికి మా అభినందనలు తెలియజేసినాము. అదేవిధంగా ఈ రోజు కూడా పెనుగొండ నియోజకవర్గం ఎమ్మెల్యే శంకరనారాయణ గారి ఇంట్లో అక్కగారు వచ్చి ఎమ్మెల్యే ద్వారా కలవడం జరిగింది.
మొత్తం 5 మండలాల్లో ఈ పొద్దు కూడా దాదాపు 30,000 మంది కార్యకర్తలు వచ్చి అక్కతో పరిచయం చేసుకోవడం జరిగింది. 2019 ఎలక్షన్ లో పెనుగొండ కోట పైన వైఎస్ఆర్సీపీ జెండా ఎగడం జరిగింది భారీ మెజారిటీతో. ఈసారి భారీ మెజారిటీతో ఉషక్కను కూడా ఎమ్మెల్యేగా గెలుస్తాము. ఉషక్క మళ్ళా అదే విధంగా మంత్రి పదవి వస్తుంది. ముఖ్యమంత్రిగా జగన్మోహన్ గారు ప్రమాణ స్వీకారం చేస్తారు. ఇది పెనుగొండ నియోజకవర్గమే కాదు, రాష్ట్ర వ్యాప్తంగా why not 175 కొట్టడం తత్వం. జై jagan.
మనకు పెనుగొండకు 2014 నుంచి 2019, 2023 వరకు మనకు శంకర్నారాయణ గారు ఉన్నారు, ఎమ్మెల్యే అభ్యర్థిగా ఉన్నారు, గెలిచిన మంత్రిగా ఉన్నారు. అయితే ఆయన స్థానంలో ఒక మహిళ వచ్చింది. సో ఇప్పుడు క్యాడర్ ఎలా ఉండబోతుంది? మీ మహిళకు అంటే మీ వైఎస్ఆర్సీపీ పార్టీకి ఎమ్మెల్యే అభ్యర్థిగా ఉన్న ఉషశ్రీ గారికి సమవచ్చి ఎవరు ఉండబోతున్నారు? ఎవరు వస్తే బాగుంటుంది అనుకుంటారు?
ఇప్పుడు ఏం జరిగిందంటే జగన్మోహన్ రెడ్డి గారు కొన్ని సమన్వయం చేసుకోవడంలో ఉషక్క గారిని ఇక్కడ పంపించారు. ఇక్కడ ప్రజెంట్ ఎమ్మెల్యే శంకరనారాయణ గారు కూడా అధిష్టానం ఏ నిర్ణయం తీసుకుంటే ఆ నిర్ణయానికి మేము కట్టుబడతామని చెప్పి అన్నగారు కూడా ఈరోజు చెప్పడం జరిగింది. తప్పకుండా ఉషక్క గారికి ఎమ్మెల్యే శంకరనారాయణ గారి అండదండలు, ఇక్కడ వైఎస్ఆర్సీపీ పార్టీ కార్యకర్తలు, నాయకులు, ఈ నియోజకవర్గంలో ఉన్న 5 మండలాల ప్రజలు కూడా అందరూ సంతృప్తిగా ఉన్నారు. ఇక్కడ ఏ మాత్రం వైఎస్ఆర్సీపీకి అలిగేషన్ లేదు, ఏమీ లేవు. ప్రతి ఒక్కరూ కార్యకర్తలు కూడా కష్టపడే ఉషక్క గారిని గెలిపేయాలనే నిదానంతో అందరూ ముందరికి వెళ్తున్నాము.
అంటే అలాగనే కాదు, ఇప్పుడు ఉషశ్రీ గారికి పోటీగా అంటే టీడీపీ పార్టీ నుంచి సవితమ్మ గారు వస్తే ఎలా ఉంటుంది, లేదంటే పార్థసారథి గారు వస్తే ఎవరు వచ్చినా ఎలా ఉండబోతుంది?
ఇక్కడ ఉండు మాట, సవితమ్మ గారు కావచ్చు, పార్థసారథి కావచ్చు, నిమ్మల కిష్టప్ప గారు కావచ్చు, వీళ్ళ ముగ్గురిని పక్కన పెడితే chandrababu naidu గారు వచ్చి పెనుగొండలో పోటీ చేసినా ఇక్కడ గెలిచేది వైఎస్ఆర్సీపీ జెండా మనస్ఫూర్తిగా తెలియజేస్తున్నాం.
కార్యక్రమం ఎలా ఉండబోతోంది? ఇప్పుడు ఇంటింటికి వెళ్లే కార్యక్రమం ఎప్పుడు నుంచి జరగబోతున్నారు? ప్రజల్లోకి మమేకం అవ్వడానికి ఇంకేం పోతున్నారు? అలాగే నవరత్నాల్లో భాగంగా జగన్మోహన్ రెడ్డి గారు ప్రజలకు అందించిన నవరత్నాలు మీరు ఎలా ప్రజలకు తెలియబోతున్నారు?
ఇప్పుడు ఆల్రెడీ గడప గడప అనే ప్రోగ్రాం ద్వారా నవరత్నాలు ప్రతి ఇంటికి, గడప గడపకి పార్టీ కార్యకర్తలు కావచ్చు, ఎమ్మెల్యే గారు కావచ్చు, ఇప్పటికే మేము అన్ని చేరవేశాము. ఇప్పుడు కొత్తగా సమన్వయకర్తగా వచ్చిన ఉషక్క ద్వారా ఈ రోజే కొత్తగా పెన్షన్ 3000 చేయడం జరిగింది. ఈ రోజు నిడుమామిడి గుట్టూరు పంచాయతీ మునిమడుగులో ఈ రోజు ఈ పెన్షన్ కార్యక్రమం చేస్తున్నాము. ఈ పెన్షన్ కార్యక్రమం ఈ రోజు మునిమడుగులో అయిపోతే రేపు రొద్దంలో ప్రతి ఒక్క సంక్షేమ పథకాలు జగన్మోహన్ ఇచ్చినటివి ప్రతి ఒక్క గడప గడపకి తెలియజేసుకుంటా కొత్తగా వచ్చిన సమన్వయకర్త ఉషా శ్రీచరణ్ గారి వెంట అందరూ నడుస్తున్నాము. ఇక్కడ ఈ రోజు నుంచి కార్యక్రమాలు ఏ విధంగా చేయాలో కార్యాచరణ మొత్తం అంతా సిద్ధం చేసుకున్నారు సమన్వయకర్త గారు. ఈ రోజు నుంచే పింఛన్ కార్యక్రమంలో ముందుకెళ్తున్నాము. గడప గడప ప్రోగ్రాం కావచ్చు, నవరత్నాల ప్రోగ్రాం కావచ్చు, ఇంకా ఇప్పుడు వచ్చే జరగబోయే ఎలక్షన్ లో జగన్మోహన్ రెడ్డి గారు ఇంకా ఏ సంక్షేమ పథకాలు చేస్తారు, ఏ అభివృద్ధి చేస్తారు అని చెప్పే మాటతో అక్క ఈ రోజు నుంచి ముందడుగు వేయడం జరుగుతున్నది.
చూసారు కదా, శ్రీ సత్యసాయి జిల్లా పెనుగొండ నుంచి ఉషశ్రీకి పోటీగా ఇటువైపు పార్థసారథి కావచ్చు, నిమ్మల కృష్ణప్ప కావచ్చు, లేదంటే సవితమ్మ కావచ్చు, వాళ్ళు ముగ్గురు కాకపోయినా చంద్రబాబే వచ్చినా కూడా ఖచ్చితంగా మేము గెలిపించుకుంటాం మా ఉషమ్మని, చంద్రబాబుతో కావచ్చు టీడీపీ మొత్తాన్ని అంతా ఓడిస్తాము అని చెప్పేసి గర్వంగా చెప్తున్నారు, చాలా నమ్మకంగా చెప్తున్నారు. మరి చూడాలి భవిష్యత్తు ఎలా ఉండబోతుందో, వీళ్ళకి సమవర్తి ఎవరు రాబోతున్నారు అనేది మీరు చూద్దాం.